మీకు వచ్చే డిసీజెస్ని ముందుగానే తెలుసుకొని ఆపాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ టైం మీరు bloodtest చేయించుకున్నప్పుడు ఈ ఫైవ్ టెస్ట్ని ఇంక్లూడ్ చేసుకోండి. First one, homocystine. Homo చాలా మంది హార్ట్ గురించి తెలుసుకోవడానికి ఈసీజీ, టూ డీ లాంటివి తీస్తూ ఉంటారు. కానీ వీటిలో ప్రాబ్లం డెవలప్ అయిన తర్వాత చేంజెస్ మాత్రమే గుర్తించగలుగుతారు. హోమోసిస్టిన్ మీ ప్రాబ్లమ్ని ముందుగానే మీకు తెలియజేస్తుంది. హోమోసిస్టిన్ ఎక్కువైనప్పుడు కార్డియోవాస్కులర్ డిసీజెస్ లాంటివి, బ్రెయిన్ డిసార్డర్స్ లాంటివి, డిమెన్షియా, అల్జిమర్స్ లాంటివి, అండ్ ఈవెన్ ఆడవాళ్ళల్లో ప్రెగ్నెన్సీకి సంబంధించిన కాంప్లికేషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సెకండ్, omega three. ఇది మన బాడీలో చాలా ఎసెన్షియల్. ఇది తగ్గినప్పుడు బాడీలో హార్ట్ హెల్త్, బ్రెయిన్ ఫంక్షనింగ్, మన body vitality, eyes related problem, metabolism, వీటిలో చాలా చేంజెస్ వస్తాయి. సో ఇది తగ్గినప్పుడు దీనికి సప్లిమెంట్స్ ఏవైనా తీసుకొని కావచ్చు, లేదంటే ఆహార రీత్యా ఏమైనా తీసుకొని దీన్ని నార్మల్ లెవెల్స్లో మెయింటైన్ చేసుకోండి. థర్డ్, ఏపిఓబి అంటాం, ఎపోలైపోప్రోటీన్ బి. చాలా మంది లిపిడ్ ప్రొఫైల్ అనేది చేయించుకుంటూ ఉంటారు, హార్ట్ హెల్త్ ఏ రకంగా ఉంది, మన బాడీలో ట్రైగ్లిసరైడ్స్ ఎలా ఉన్నాయి, హెచ్డిఎల్, ఎల్డిఎల్ లాంటి వాటి గురించి తెలుసుకోవడానికి. కానీ ఏపిఓబి, ఎపోలైపోప్రోటీన్ అనేది స్మాల్ వెజల్స్లో ఎటువంటి చేంజెస్ వస్తున్నాయి అండ్ మన బాడీలో హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయనేది ముందుగానే గుర్తించి మీకు తెలియజేస్తుంది. Fourth, fasting insulin. మీరు eight hours minimum fasting maintain చేసుకొని టెస్ట్ కనుక చేయించుకున్నట్టయితే మీ బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏంటి అనేది దీని ద్వారా తెలుస్తుంది. దీని ద్వారా మీకు టైప్ టూ డయాబెటీస్ కనుక వచ్చే అవకాశాలు ఉంటే ముందుగానే మీకు తెలుస్తుంది. టైప్ టూ డయాబెటీస్ కోసం మాత్రమే కాకుండా ఫీమేల్స్లో పీసీఓడి లాంటి ప్రాబ్లం అండ్ బాడీలో మెటబాలిక్ చేంజెస్ ఏ రకంగా వస్తున్నాయి, జీవక్రియల్లో ఎటువంటి మార్పు అనేది జరుగుతుంది అనేది కూడా దీని ద్వారా గుర్తించవచ్చు. Fifth, H S C R P, high sensitive C reactive protein. Normal C reactive protein లాగానే ఇది కూడా మీ బాడీలో కార్డియోవాస్కులర్ సిస్టమ్కి సంబంధించిన ఇన్ఫ్లమేషన్స్ని గురించి మీకు తెలిసేలాగా చేస్తుంది. దీని పట్ల నాలెడ్జ్ ఉన్నట్లయితే హార్ట్ అటాక్స్ లాంటివి అండ్ స్ట్రోక్స్ లాంటివి రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. నెక్స్ట్ టైం మీరు bloodtest చేయించుకున్నప్పుడు ఈ ఫైవ్ టెస్ట్ని ఇంక్లూడ్ చేసుకోండి. మీ ఆరోగ్యానికి మీరే బాధ్యత వహించండి.